Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ sarvapindi చేయబోతున్నానండి. చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంది. చాలా క్రిస్పీగా కూడా వచ్చింది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, క్రిస్పీగా ఉందన్నమాట. మీరు ఇలాగే డైరెక్ట్ ప్లెయిన్గా తినేయచ్చు, లేదంటే ఏదైనా కర్రీతో కూడా తినచ్చు అనమాట. సో నాకైతే ఇలా డైరెక్ట్గా తినడమే ఇష్టము. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో let's start the video. First ఏంటంటే ఈ కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత నేను ఆల్రెడీ పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇవి బాగా నానితేనే ఈ రొట్టెలు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. సో 1 అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఈ పచ్చి శనగపప్పు కూడా ఇందులో వేసేస్తున్నాను. మీరు శనగపప్పు బదులు పెసరపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. తర్వాత ఇలా పల్లీలు, పచ్చి పల్లీలు కోర్స్గా బ్లెండ్ చేసి పెట్టాను. పచ్చి పల్లీలు మాత్రమే వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. చూడండి, మనకు అక్కడక్కడ పల్లీలు ఇలా ఉండాలన్నమాట. మరి మెత్తగా పౌడర్గా అయితే అస్సలు అవ్వకూడదండి, ఇలా ఉండాలి. తర్వాత నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అలాగే 2 పచ్చిమిర్చి ఇలా చాపర్లో వేస్తే మనకు నీట్గా చాప్ అయిపోతాయి. సో చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఇలా చాప్ చేసుకుంటే బాగుంటుంది ఈ రొట్టెలకి. ఇలా ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో లంచ్కైనా బ్రేక్ఫాస్ట్కైనా ఎలాగైనా తినచ్చు. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. మీరు ఇందులో క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. నేను అలాంటివి ఏమీ లేకుండా సింపుల్గా చేసుకునేలాగా చూపించబోతున్నాను. నేను ఇందులో నల్ల జీలకర్ర వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే నార్మల్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు. తర్వాత సరిపడా ఉప్పు వేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు సరిపోతుందండి. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను, కొంచెం చిటికడంత వేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కసారి నీట్గా కలుపుకోవాలి.
మనం పల్లీలు వేసాము, అలాగే పచ్చిశనగపప్పు వేసాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, బాగుంటాయి అన్నమాట. చాలా సింపుల్గా రొట్టెలు చేసుకోవచ్చు. మీరు బియ్యం పిండి రీప్లేస్మెంట్లో జొన్న పిండి వేసుకోవచ్చు, అలాగే రాగి పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో హాట్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్ద తయారు చేసుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకోవాలండి. సో ముద్దలాగా మనకు గోధుమ పిండిలాగా వస్తుందన్నమాట. హాట్ వాటర్ మాత్రమే పోసి కలపాలి అన్నమాట. ఇప్పుడు ఇలా రౌండ్ షేప్లో ఉన్న ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా ఒక బౌల్ కానీ లేదంటే ప్యాన్, కడాయి ఏదైనా తీసుకోండి. మందంగా ఉండేలాగా చూసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఈ బౌల్ అంతా కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం కొంచెం చేతికి ఆయిల్ తీసుకొని ఒక చిన్న పిండి ముద్ద తీసుకోవాలి. ఇలా పిండి ముద్ద తీసుకొని ఈ ప్యాన్ మొత్తం కూడా హ్యాండ్ తోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా పల్చగా చేయాలండి.
పల్చగా ఉండేలాగా చూసుకోండి.
ఇలా కడాయి అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిడిల్లో అక్కడక్కడ మనకు చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు ఈ రొట్టె అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. ఒక చోట పచ్చిగా లేకుండా ఇలా నీట్గా కాలడానికి ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఈ హోల్స్ మధ్యలో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఈ ప్యాన్ పెట్టేసి మూత పెట్టేస్తే చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. మనం రివర్స్లో కాల్చాల్సిన అవసరం లేదు. పైన మూత పెట్టేస్తే మనం పైన కూడా నీట్గా మంచి కలర్ వచ్చేలాగా కాలుతుంది. సో సిమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. సేమ్ నాన్ స్టిక్ వాటిలో కూడా చేసుకోవచ్చండి. సో ఫస్ట్ అయితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. మనం అది కాలేలోపు నెక్స్ట్ ఇంకొక ప్యాన్ కూడా పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతాయి అన్నమాట. మళ్ళీ అందులోనే చేయాలి అంటే ఇది ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదా, సో వేరే ప్యాన్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ ఇలా ఒక పెద్ద సైజు పిండి ముద్ద తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్యాన్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని ఈజీగా చేసేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. నేను ఆల్రెడీ టేస్ట్ చేసి మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతేనండి, సేమ్ మనము ఇక్కడ కూడా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ మిడిల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసిన తర్వాత ఇది కూడా స్టవ్ ఆన్ చేసేసి మూత పెట్టేసి సిమ్లోనే కుక్ చేసుకోవాలి. బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. ఒక్కసారి చెక్ చేసుకుందామండి. సో చూడండి, దాని అంతటా అదే దానికి అదే ప్యాన్ నుంచి రిమూవ్ అవుతుందన్నమాట. సో చక్కగా కాలిపోయింది. సో పల్లీలు అలాగే మనం వేసిన పచ్చిశనగపప్పు నీట్గా మనము ఆయిల్లో బాగా కుక్ అవ్వాలండి. సో పచ్చిగా లేకుండా. సో అప్పటి వరకు మనం సిమ్లో పెట్టుకుని వేడి చేసుకుంటే బాగా వేగుతుంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగా రిమూవ్ అవుతుందో చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా ఆల్రెడీ కాలుతుందనమాట. సో సిమ్లో పెట్టుకొని మాత్రమే చేస్తున్నాను. ఆ లోపు ఇదైతే రెడీ అయిపోయిందండి, రిమూవ్ చేసేసుకుందాం. అంతేనండి, సింపుల్గా చేసుకునే తెలంగాణ స్పెషల్ sarvapindi రెడీ. చాలా చాలా ఈజీ కదండి, చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. మీరు ఇందులో కావాలనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, కీరా, కుకుంబర్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను సింపుల్గా అందరికీ అవైలబుల్గా ఉండే వాటితోటి ఎంత చక్కగా వచ్చిందో, సూపర్గా ఉందన్నమాట. సో ఎంత బాగా కాలిందో చూడండి, క్రిస్పీగా ఉంది.
అంతేనండి, సింపుల్గా చేసుకునే సర్వపిండి రెడీ. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.